రేపల్లె ఆర్డీఓ ఆఫీసులో రేపల్లె నియోజకవర్గ tdp janasena bjp ఉమ్మడి కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. రేపల్లె tdp ఆఫీస్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీతో బయలుదేరారు. అనగాని నామినేషన్ కి నియోజకవర్గం నుండి తరలివచ్చిన tdp, bjp, janasena నాయకులు, కార్యకర్తలు, మహిళలు అనగాని నామినేషన్ కి వేల సంఖ్యలో హాజరైన భారీ జనసమూహం.
ఏదైతే ఉమ్మడి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, janasena, bjp బలపరిచినటువంటి సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న నన్ను ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం ఆనందదాయకం. మరి ఈరోజు నా నామినేషన్ పత్రాలని ఆర్ఓ గారికి ఇవ్వటం, పెద్ద ఎత్తున జనసందోహం అంతా కూడా వచ్చి నన్ను ఆశీర్వదించడం నిజంగా చాలా ఆనందదాయకం. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనం పోరాడుతుంది ఒక సైకో కాబట్టి మనం ఈ రోజు నుంచి కూడా 19 రోజులు కూడా, ఇక 19 రోజులు ఈ రాష్ట్రంలో ఈ అరాచకుడు పరిపాలిస్తాడు. దాని తర్వాత ఒక ప్రజా ప్రభుత్వం రాబోతా ఉంది. ఏదైతే వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు ఆలోచనతో ఈ కూటమి కీలకంగా పనిచేశారో వారి యొక్క ఆలోచన, అలాగే భావితరాలు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఎప్పుడు కూడా భవిష్యత్తు రాష్ట్రానికి బాగుంటేనే మన జీవితానికి ఒక సార్థకం ఉంటుందని చెప్పి లక్ష్యంతో పనిచేసిన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వారి యొక్క ఆలోచన, అలాగే దేశం అగ్రస్థానం తీసుకెళ్తూ దాంట్లో భాగంగా ఈ రాష్ట్రాన్ని కూడా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు మోడీ గారు కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చారు. వీళ్ళందరూ సమిష్టిగా ఈ రాష్ట్రానికి పునర్నిర్మాణం చేసుకునే విధంగా, ఎందుకంటే 2014 ఇదే కూటమి పనిచేసింది, అద్భుతంగా పునర్నిర్మాణం ఏదో విభజన జరిగిన తర్వాత ఒక నిర్మాణం వైపు అడుగు వేసే తరుణంలో మళ్ళా అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి 2019లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక్కి తీసుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సంక్షేమం అని చెప్పేసి మాయ మాటలు అబద్ధాలు చెప్పేసి 5 రూపాయలు పంచి 95 రూపాయలు దాచుకోవడం తప్ప వేరేది ఏమి లేదు. అన్నీ కూడా దోచుకోవటం దాచుకోవటం తప్ప ఎట్లాంటి మంచి కార్యక్రమం చేయనటువంటి ప్రభుత్వం ప్రజలపైన 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారంటే మనం ఆలోచించాలి. పుట్టబోయే బిడ్డలకి బిడ్డలకు కూడా నెత్తి మీద భారం ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఎక్కడ మనం చూడలేదు. తప్పకుండా జూన్ 4న ఈ యొక్క ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. ఒక మంచి ఆలోచనతో, మంచి మేనిఫెస్టోతో, అలాగే ఒక మంచి చేయాలన్న తపనతో, ఒక మానవ స్పర్శతో పనిచేస్తున్న నాయకులు మనం అందరం కూడా ఆశ్రయిద్దాం. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. కార్యకర్తలు, నాయకులు కూడా ఏదో మనం గెలిచిపోయామన్నట్టు కాకుండా తప్పకుండా కష్టపడి ఆఖరి రోజు దాకా మనం ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కోరి అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి.